పశ్చిమ గోదావరి జిల్లా ఉండి నియోజకవర్గం ఉండి ఎంపిడివో కార్యాలయం వద్ద రెండు వందల మంది ఉపాధి హామీ కూలీలు నిరసన చేపట్టారు. తమ ఇరవై రోజుల కూలీ డబ్బులు ఇవ్వాలని, డబ్బులు అడిగితే దురుసుగా ప్రవర్తిస్తున్నారని, తమ కూలీ డబ్బులు ఇప్పించాలని ఎంపీడీఓకు వినతిపత్రం అందజేశారు. తప్పు చేసిన ఫీల్డ్ అసిస్టెంట్ పై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
చట్టంలో పేర్కొన్న అన్ని వసతులను, ఉపాధి కూలీలకు చట్టంలో పేర్కొన్న అన్ని వసతులను ఇవ్వాలి. మజ్జిగ ప్యాకెట్లు, ఉపాధి కూలీలకు మజ్జిగ ప్యాకెట్లు ఇవ్వాలి. ఉపాధి కూలీలకు చెల్లించాలి. ఉపాధి కూలీలు బకాయి పడ్డ కూలి డబ్బులు, ఉపాధి కూలీలు బకాయి పడ్డ కూలి డబ్బులు, ఉపాధి కూలీలు బకాయి పడ్డ కూలి డబ్బులు నివారించాలి. ఉపాధి కూలీల పట్ల టీఏ నిర్లక్ష్య వైఖరి, ఉపాధి కూలీల పట్ల టీఏ నిర్లక్ష్య వైఖరి, ఉపాధి కూలీల పట్ల టీఏ నిర్లక్ష్య వైఖరి, టెక్నికల్ అసిస్టెంట్ నిర్లక్ష్య వైఖరి, టెక్నికల్ అసిస్టెంట్ నిర్లక్ష్య వైఖరి. ఉపాధి కూలీల పట్ల టీఏ ఆగడాలు, ఉపాధి కూలీల పట్ల టీఏ ఆగడాలు, ఉపాధి కూలీల పట్ల టెక్నికల్ అసిస్టెంట్ ఆగడాలు, ఉపాధి కూలీల పట్ల టెక్నికల్ అసిస్టెంట్ ఆగడాలు.
ఇప్పుడు కిందటి సంవత్సరం నలభై మూడు రోజులు చేశానండి. ముప్పై రెండు రోజులు నాకు వచ్చినాయండి. ఇంకా పదకొండు రోజులు వస్తాయండి నాకు. లేని బోధులు పెట్టించి మొత్తం కాలువలోని చేసాం, లేని బోధులు పనులు చేసాం. పదకొండు రోజులు డబ్బులు లేకపోయినాయండి. ఈ సంవత్సరం మరి అడుగుదామని వచ్చాము.
మాకు న్యాయం మాకు ఇవ్వాలండి.
అలాగే ఈ సంవత్సరం డబ్బులన్నీ బాగానే వస్తున్నాయండి చేసినాయి. కిందటి సంవత్సరం మాత్రం నలభై మూడు రోజులకి ముప్పై రెండు రోజులే పడినాయండి. పదకొండు రోజుల డబ్బులు కూడా పడలేదండి. టీఏ గారిని కిందటి సంవత్సరం నలభై మూడు రోజులకి పదకొండు రోజులు రాలేదండి. కాలువలో దిగి కుళ్ళిపోయిన చెత్త ఆకులు మరి అలాగే ఆడవాళ్ళని చెత్త చెదారం అలాగే చేసామండి. మిగతా డబ్బులు రావాలని టీఏ గారిని అడుగుతున్నాం.
పోయిన సంవత్సరం వర్క్ చేయించామండి. చేయించినా సరే బిల్లులు పడలేదండి. చాలా వరకు కూడాను చాలా ఇబ్బందులు పెడుతున్నారండి. బిల్లులు పడాలంటే కనుక మీరు మాస్టర్లు ఇవ్వలేదు, డిమాండ్లు ఇవ్వలేదు, ఇవ్వకుండా అమౌంట్లు ఎలా కొడతాము చేస్తాము అన్నట్టుగా మాట్లాడుతున్నారండి. మాస్టర్లు అయితే వాళ్ళు ఇచ్చారు, మేము సంతకాలు పెట్టించాము, అన్నీ చేసాము. కావాలంటే మా దగ్గర ఆధారాలు కూడా ఉన్నాయండి, చూపించమంటే చూపిస్తాము. కానీ డబ్బులు అయితే పడలేదండి. మెయిన్ కాలో చేయించారు, ఒక్క రూపాయి కూడా పడలేదండి. ఫస్ట్ మాస్టర్ అయితే ఫుల్గా వేసారండి. రెండో మాస్టర్ వచ్చేటప్పటికి ఏడు రోజులు మాస్టర్కి వచ్చి నాలుగు రోజులు కొట్టారు, మూడు రోజులు మానేశారండి. లాస్ట్ మాస్టర్ వేసారండి. మధ్యలో మాస్టర్ ఏమైందంటే వస్తుందమ్మా కంగారు పడకండి, ఈ పడినప్పుడు అవి పడవా అన్నట్టుగా మాట్లాడుతున్నారండి. తర్వాత ఏమో మన మార్కెట్ యార్డ్లో మీటింగ్ పెట్టారండి. రెండు రోజులు డబల్ చేయించారండి, ఒంటి గంటన్నర వరకు కూడా ఒక్క మాస్టర్ కూడా వేయలేదండి. తర్వాత మా కుర్రోళ్ళని తీసుకెళ్ళి ఆఫీస్ వర్కులని అక్కడని ఇక్కడని చేయించుకుంటున్నారు. వాళ్ళకి బిల్లులు పట్టలేదు. మరి వీళ్ళందరికీ మేము సమాధానం ఏం చెప్తామండి? వాళ్ళేమో మాకు డబ్బులు పట్టలేదు, చేయట్లేదు, ఏంటి మీరు ఏం చేస్తున్నారో, మేస్త్రులు తినేస్తున్నారా లేకపోతే మీ అకౌంట్లో కొట్టించుకుంటున్నారా అన్నట్టుగా వాళ్ళు మాట్లాడుతున్నారండి.
ఎప్పటి నుంచి ఎప్పుడు పడాలమ్మా?
మాకు పోయిన సంవత్సరం దగ్గర దగ్గర మనిషికి వచ్చి పదిహేను రోజుల దాకా పడాలండి.
ఒక్కొక్కరికి పదహారేసి రోజులు, పదిహేనేసి రోజుల దాకా పడాలండి. చాలా మందికి ఇరవై రోజులు, ఇరవై ఒక్క రోజు కూడా పడవలసిన వాళ్ళు ఉన్నారండి ఇంకో కొంత కొంతమందికి. అలా అయితే మరి వచ్చేవాళ్ళు ఎవరు వర్క్ రావాలంటే రారు కదండి. అసలు మేము ఇంత కష్టపడుతున్నాం, మేము రెండు వందల యాభై కోసం ఈ మగోళ్ళు కేకేసి, ఆడవాళ్ళు కేకేసి, ఫోన్లు కొట్టి, వాళ్ళు కొట్టి, వీళ్ళు కొట్టి, బతిమలాడి సార్లతో మాటలు కాసి, వీళ్ళతో మాటలు కాసి చేస్తున్నాం. కానీ కనీసం మా వెనకాల మా హస్బెండ్ కూడా ఒక బిల్లు కొట్టుతానన్న మాట కూడా అంటలేదండి. కొట్టనాను అంటున్నారండి. ఇప్పుడు వరకు కొట్టారు కానీ ఇప్పుడు నుంచి కొట్టనని చెప్తున్నారండి.
పనులు మరి అవి అసలు కాలువ పనుల డబ్బులు అసలు పడలేదండి మాకు. నిరుడు చేసినవి. మరి వాసన కంపు అన్నీ చెత్త చెదారం అన్నీ లాగామండి వాటిల్లో పడవల రేవు కాడ నుంచి కలిసిపూడి దాకా అసలు పడలేదండి కాలువ డబ్బులు. మీరు మరి కష్టపడతాం మేము అందుకే కదండి. ఎప్పుడు? నిరుడండి, నిరుడు పడలేదండి.
ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షుడిని. ఈరోజు ఉండి మండలం ఉండిలో ఉపాధి ఖాళీలు కూలీలకు సంబంధించి గతంలో బకాయిపడ్డ కూలి డబ్బుల కోసం, అలాగే ఇప్పుడు పనిచేస్తున్న కూలీల పట్ల ఎవరైతే టెక్నికల్ అసిస్టెంట్గా ఉన్నారో ఒమేగా రాజు గారు, ఆయన ప్రవర్తిస్తున్న దురుసు ప్రవర్తన మీద ఈరోజు ఎంపీడీఓ కార్యాలయం దగ్గర ఈ నిరసన కార్యక్రమం చేపట్టి ఎండీ గారికి వినతిపత్రం ఇవ్వాలని చెప్పేసి ఈ మండల వ్యవసాయ కార్మిక సంఘం ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఆయనకి ఇవ్వండి, నేను వచ్చి పరిష్కారం చేస్తుంది పన్నాడు ఆయన. తర్వాత ఎన్నికల నాలుగో తారీఖు కౌంటింగ్ అయిన తర్వాత మళ్ళా నాయకత్వం కలిసి ఆయన ఇవ్వడం జరుగుతుంది.